నగరంలోని ఒక విలాసవంతమైన అపార్ట్మెంట్లో పదవ అంతస్తులో నివసిస్తున్నారు భ్రమరాంబ కుటుంబం. ఆ ఇంట్లో ఆధునిక సౌకర్యాలన్నీ ఉన్నప్పటికీ భ్రమరాంబకు పాత పద్ధతులంటేనే మక్కువ. గ్యాస్ మీద వండితే వంటకు రుచి ఉండదని ఆమె గట్టి నమ్మకం. అందుకే అపార్ట్మెంట్ నిబంధనలకు విరుద్ధమైన పట్టుబట్టి బాల్కనీలో ఒక మట్టిపొయ్యిని ఏర్పాటు చేయించింది. చలికాలం కావడంతో తెల్లవారుజామున చలిగాలులు ఈలలు వేస్తూ వీస్తున్నాయి. ఆ గడ్డకట్టే చలిలో కావ్య వణుకుతూ బాల్కనీలోకి అడుగుపెట్టింది.
అబ్బా, ఏంటీ చలి! అపార్ట్మెంట్ పదవ అంతస్తులో ఉంటే గాలి నేరుగా వచ్చి ముఖానికి కొడుతుంది. ఈ పొయ్యి వెలిగించడం నాకు అసాధ్యంలా అనిపిస్తోంది. లోపల ఏసీలు, హీటర్లు ఉన్నాయి, కాని నా తలరాత మాత్రం ఈ పొగ చుట్టూనే తిరుగుతోంది.
కావ్య కష్టపడుతుంటే లోపల వెచ్చని రగ్గులో నిద్రపోతున్న అత్తగారు భ్రమరాంబ నిద్రలేచి కేకవేశారు. ఆమెకు వంట ఆలస్యమైతే అస్సలు నచ్చదు. కావ్య వణుకుతున్న చేతులతో కట్టెలు సర్దుతుంటే మంచు బిందువులు ఆమె పాదాలను తాకి వణుకు పుట్టిస్తున్నాయి.
కోడలా, ఇంకా పొయ్యి వెలగలేదా? ఆ సోమరితనం వదిలేయ్. మా కాలంలో పొలాల్లో మంచు కురుస్తున్నా గంటలో వంట పూర్తి చేసేవాళ్లం. ఆ చల్లటి గాలి తగిల్తేనే నీకు ఆరోగ్యం, చురుకుదనం వస్తాయి. త్వరగా కానివ్వు.
అత్తయ్యగారూ, నా వేళ్లు గడ్డకట్టి మొద్దుబారిపోతున్నాయి. ఈ గాలులకు అగ్గిపుల్ల కూడా వెలగడం లేదు. దయచేసి ఈ ఒక్కరోజైనా లోపల గ్యాస్ మీద వంట చేయనివ్వండి.
అదేం కుదరదు కావ్యా. ఆ గ్యాస్ వంట తింటే కడుపులో గ్యాస్ వస్తుంది తప్ప బలం రాదు. మన వంశాచారం ప్రకారం పొయ్యిమీద వండిన వంటే శ్రేష్టం. కాస్త ఓపిక పట్టు. ఆ సెగ తగిల్తే నీ చలంతా పోతుంది.
అత్తగారి మొండితనానికి కావ్య నిట్టూర్చింది. కళ్లంబట నీళ్లు కారుతున్నా పొగతో కుస్తీపడుతూ వంట మొదలుపెట్టింది. రఘు ఆఫీసుకు వెళ్లే సమయం కావడంతో ఆమె ఉరుకులు పరుగులు పెడుతోంది. అప్పుడే రఘు అక్కడికి వచ్చి కావ్య పరిస్థితి చూశాడు.
కావ్య, ఏంటి నీ ముఖమంతా పొగతో నిండిపోయింది? చలికి నీ పెదవులు నీలంగా మారిపోయాయి. అమ్మా, మరీ అంత కఠినంగా ఉండటం అవసరమా? పైన గాలి ఎంత వేగంగా ఉందో నీకు తెలుసా?
నువ్వు నోరు మూసుకో రఘూ. ఆఫీస్కి వెళ్లే నీకు రుచికరమైన భోజనం కావాలి కాని దాన్ని వండటానికి పడే కష్టం మాత్రం వద్దంటావ్. కోడలికన్నీ అలవాటు కావాలి.
కావ్య మౌనంగా వంట పూర్తిచేసి అందరికీ వడ్డించింది. కాని ఆ చలిగాలి ప్రభావం ఆమె మీద గట్టిగా పడింది. సాయంత్రమయ్యేసరికి కావ్యకు విపరీతమైన జ్వరం వచ్చింది. ఆమె శరీరం నిప్పులా కాలిపోతోంది. రఘు వెంటనే డాక్టర్ను పిలిపించాడు. డాక్టర్ పరీక్షించి సీరియస్గా హెచ్చరించాడు.
ఈమెకు తీవ్రమైన నిమోనియా లక్షణాలు కనిపిస్తున్నాయి. ఇంత చలిగాలికి ఎక్కువసేపు ఉండటం వల్ల ఊపిరితిత్తులు దెబ్బతిన్నాయి. తక్షణం ఆమెను వెచ్చదనంలో ఉంచాలి. లేదంటే ప్రాణానికే ముప్పు రావచ్చు.
డాక్టర్ మాటలు విన్న భ్రమరాంబ ఒక్కసారిగా నిశ్శబ్దమైపోయింది. తన పంతం ఒక మనిషి ప్రాణం మీదకు తెస్తుందని ఆమె ఊహించలేదు. రఘు కోపంగా తన తల్లివైపు చూశాడు. ఆ రాత్రి భ్రమరాంబకు అస్సలు నిద్రపట్టలేదు. తన కోడలు పడుతున్న వేదన ఆమె కళ్లముందు కదలాడింది. నిజానికి భ్రమరాంబ కూడా తన కాలంలో ఇలాంటి కష్టాలు పడేది. కాని తన కోడలికి కూడా అదే కష్టమివ్వాలనుకోవడం తన పొరపాటని గ్రహించింది.
రఘు, నన్ను క్షమించు నాయనా. నా పాత ఆలోచనలు నా కళ్లను కప్పేశాయి. కావ్య ఆరోగ్యం కంటే నాకు ఆ వంట రుచి ముఖ్యం కాదు. రేపటినుంచి ఈ ఇంట్లో పద్ధతులు మారతాయి.
మరుసటి రోజు ఉదయం నాలుగు గంటలకు భ్రమరాంబ తనే స్వయంగా లేచింది. బాల్కనీలోకి వెళ్లి ఆ గాలిని అనుభవించింది. ఒక్క నిమిషం కూడా ఆమె అక్కడ నిలబడలేకపోయింది. అప్పుడామెకు కావ్యపడిన నరకం అర్థమైంది. వెంటనే ఆమె లోపల వంటగదిని సిద్ధం చేసింది.
కావ్య, లేమ్మా, ఈ వేడిపాలు తాగు. ఈ రోజునుంచి నీకు బాల్కనీలో వంట చేసే పని లేదు. నా గర్వం వల్ల నిన్ను ఇబ్బంది పెట్టాను. నన్ను మన్నించు తల్లి.
అయ్యో అత్తయ్యగారు, మీరు అలా అనకండి. మీ ఆరోగ్యం కోసం, మీకు నచ్చిన రుచికోసమే నేను కష్టపడ్డాను. మీరు అర్థం చేసుకుంటే నాకదే చాలు.
లోపల వంటగదిలో వెచ్చని వాతావరణంలో అత్తాకోడళ్లు కలిసి వంట చేయడం మొదలుపెట్టారు. భ్రమరాంబ కూడా గ్యాస్టవ్ వాడటం నేర్చుకుంది. చలికాలం మంచు కురుస్తున్నా ఇప్పుడు కావ్యకు భయంలేదు. లోపల హీటర్ వెచ్చదనం కంటే తన అత్తగారి మాటల్లోని వెచ్చదనం ఆమెకు ఎంతో ధైర్యాన్నిచ్చింది.
చూశారా, ఇప్పుడు మన భోజనం ఇంకా రుచిగా ఉంది. ఎందుకంటే ఇందులో అమ్మ ప్రేమ, కావ్య సంతోషం కలిసి ఉన్నాయి. బంధాలంటే బలవంతం కాదు, ఒకరినొకరు అర్థం చేసుకోవడం, అంతేగా. <laughs>
కొన్ని రోజుల తర్వాత కావ్య కోలుకుంది. బాల్కనీలోని ఆ మట్టిపొయ్యిని తీసేయకుండా ఎప్పుడైనా ఎండగా ఉన్నప్పుడు సరదాగా వండుకోవడానికి ఉంచారు. అత్తగారిలో వచ్చిన మార్పు ఆ ఇంటిని ఒక దేవాలయంలా మార్చేసింది.
అవును కోడలా, పాత పద్ధతులు గౌరవించాలి కాని అవి ప్రాణాలకంటే ముఖ్యం కాకూడదు. ఈ రోజునుంచి మన వంటగదిలో కేవలం భోజనం మాత్రమే కాదు, ప్రేమానురాగాలు కూడా ఉడుకుతాయి.
అలా వారు మనుషుల మధ్య దూరం తగ్గడానికి పెద్ద పెద్ద కారణాలక్కర్లేదు, చిన్నపాటి అవగాహన ఉంటే చాలని నిరూపించారు. కావ్య ఇప్పుడు తన అత్తగారిని తన కన్న తల్లిలా చూసుకుంటోంది. నిజమత్తయ్యగారు, చలికాలం వెళ్ళిపోతుంది, కాని మీరు నాపై చూపించిన ఈ మమకారం నా మనసులో ఎప్పుడూ వెచ్చగా ఉంటుంది. మనమిలాగే కలిసి ఉందాం. చివరగా ఆ అపార్ట్మెంట్ బాల్కనీ ఇప్పుడు వంటకోసం కాకుండా సాయంత్రం వేళ కుటుంబమంతా కలిసి కూర్చుని కబుర్లు చెప్పుకోవడానికి వేదికైంది. కావ్య తన సహనంతో అత్తగారిని మార్చుకుంది. భ్రమరాంబ తన అహంకారాన్ని వదిలి ఒక మంచి తల్లిగా మారింది. వంట రుచికంటే మనసులు కలవడం ముఖ్యమని ఆ కుటుంబం గ్రహించింది.